పేదల భవిష్యత్తుని పేదల్ని కాటేసే ఎల్లో వైరస్ మీద కనిపిస్తా ఉన్న కరోనా లాంటి ఆ దుష్ట చతుష్టయం మీద యుద్ధానికి ఓ మహా సంగ్రామానికి నా కుటుంబ సభ్యులైనా నా ప్రతి ఒక్క ప్రతి చెల్లమ్మ నా ప్రతి సోదరుడు నా ప్రతి స్నేహితుడు నా ప్రతి యోగ నా ప్రతి తాత మీరంతా కూడా సిద్ధమేనా రామాయణము మహాభారతము మన కర్మ ఏమిటంటే మన రాష్ట్రంలో రామాయణము మహాభారతము ఈ రెండింటిలోని ఉన్న విలన్లంతా కూడా ఓ చంద్రబాబు నాయుడు గారి రూపేనా ఓ ఈనాడు రూపేనా ఓ ఆంధ్రజ్యోతి రూపేనా ఓ టీవీ ఫైవ్ రూపేనా ఓ దత్తపుత్రుడి రూపేణ ఇతర పార్టీల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి కొవ్వొట్టులు ఇంతమంది తోడేళ్ళందరూ కూడా ఏకమై మీ జగన్ చుట్టూ బాణాలు పట్టుకొని రెడీగా ఉన్నారు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తా ఉన్న పరిస్థితులు గమనిస్తే కానీ సీను ఈ సీను వారి వారిపై వారి వైపు నుంచి చూస్తే ఈ సీను ఎలా కనిపిస్తుంది అంటే జగన్ ఒంటరి వాడిలా కనిపిస్తాడు వాళ్ళ వైపు దురిచి చూసినప్పుడు ఇంతమంది తోడేళ్ల మధ్యన జగన్ ఒంటరి వాడి మాదిరిగానే కనిపిస్తాడు కానీ నిజమేమిటి అనంటే కానీ నిజమేమిటి అనంటే ఇక్కడ కనిపిస్తా ఉన్నదే నిజం